శ్రీ భ్రమర BVSR homes మన దర్శిలో మెట్రో నగర స్థాయి సదుపాయాలతో 16.5 ఎకరాల విస్తీర్ణంలో నిర్మించబడుతున్న భారీ ప్రాజెక్ట్. ప్రాజెక్టు ప్రత్యేకతలు: grand entrance arch, solar fencing compound wall, 24 hour CC camera security, underground drainage మరియు ఎలక్ట్రికల్ లైన్స్, విశాలమైన 40 ఫీట్ సిమెంట్ రోడ్స్, ప్రతి ఫ్లాట్ కి pipe line, 100% clear title మరియు వాస్తు వంటి అనేక సౌకర్యాలతో కూడిన ప్రాజెక్ట్ శ్రీ భ్రమర BVSR homes. మరిన్ని వివరాలకు కాల్ చేయగలరు.
నియోజకవర్గ కేంద్రమైన దర్శిపట్నంలో 15వ జాతీయ ఓటర్ల దినోత్సవాన్ని ఈరోజు ఉత్సాహంగా నిర్వహించారు. Darsi రెవెన్యూ కార్యాలయ సిబ్బంది ఆధ్వర్యంలో పలు పాఠశాలల, కళాశాలల విద్యార్థులతో కలిసి పట్టణంలోని ప్రధాన వీధుల్లో ర్యాలీ నిర్వహించారు. అనంతరం స్థానిక గడియార స్తంభం సెంటర్లో ఓటర్లచే ప్రతిజ్ఞ చేయించారు. Election duty S Johnson, MEO Ramadevi, సంఘ సేవకులు జీవీ రత్నం, మున్సిపల్ కమిషనర్ మహేశ్వరరావు, పలువురు రెవెన్యూ సచివాలయ సిబ్బంది ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. అలాగే స్థానిక జిల్లా పరిషత్ బాలికల ఉన్నత పాఠశాలలో హెడ్ మాస్టర్ కాదర్ మస్తాన్ ఆధ్వర్యంలో ఓటర్ల దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు.
కనుక ఈనాటి కార్యక్రమంలో మన విఆర్ఓ రిటర్నింగ్ ఆఫీసర్ అయినటువంటి జాన్సన్
కార్యక్రమంగా ఈ యొక్క కార్యక్రమం చేస్తున్నాము. ఓటు హక్కు ఎంత విలువైనదో ఈ యొక్క భావి భారత ప్రజలకు, అలాగే పౌరులకు, అదేవిధంగా ప్రతి ఒక్కరికి ఓటు హక్కు కలిగిన వాళ్ళకు కూడా తెలియజేయడానికనే మన భారతదేశము జాతీయ ఓటు హక్కు దినోత్సవంగా ఈ 25వ తారీఖున నిర్ణయించడం జరిగింది. దీన్ని పురస్కరించి ప్రతి నియోజకవర్గాలలో, మండలాల్లో, బూత్ లెవెల్లో కూడా ఈ యొక్క కార్యక్రమం ఎంతో ఉత్సాహంగా జరుగుతున్నది. మన Darsi ఈ యొక్క నియోజకవర్గము అన్నిటిలోనూ ఓటు శాతం కూడా చాలా ఎక్కువగా ఉన్నది. అదేవిధంగా అవార్డ్స్ కూడా ఇదివరకు ఉన్న ఎంఆర్ఓ గారు కానీ, ఈఆర్ఓ గారు కానీ, అదేవిధంగా బూత్ లెవెల్ యొక్క మన బూత్ లెవెల్ ఆఫీసర్స్ కానీ ప్రతి ఒక్కరికి కూడా కొంతమందికి ఎంపిక చేసి అవార్డు ఇవ్వడం జరిగింది. దాన్ని మీడియా వారు కూడా దానిలో పేపర్లో వేయడం కూడా జరిగింది. ఈ యొక్క దినోత్సవాన్ని పురస్కరించుకొని మనం అందరం కలిసి ఒక ర్యాలీగా ఈ యొక్క కార్యక్రమం చేసి ఉన్నాము. మనం ఇప్పుడు ప్రస్తుతము మనం ప్రతి ఒక్కరూ కూడా బాధ్యతాయుతంగా ఆ ఓటును అమ్ముకోకుండా ఓటు యొక్క విలువ తెలుసుకొని, మరి ముఖ్యంగా 18 సంవత్సరాల నుంచి 19 సంవత్సరాలు ఉన్న ఈ యొక్క యువకులు, యువతులు ఆ విధంగా ఓటుని పురస్కరించుకుని ముందుకు ఓటు పొందాలని, దానికి అందరూ కూడా ఉత్సాహంతో ఓటు హక్కు తీసుకోవాలని, అదేవిధంగా వృద్ధులైన వారు మధ్యస్థులైన ప్రతి ఒక్కరు కూడా ఓటు హక్కు వినియోగించుకోవాలని ఈ యొక్క ఓటర్ దినోత్సవాన్ని సందర్శించుకొని పురస్కరించుకొని మన యొక్క కలెక్టర్ గారు, అదేవిధంగా డిస్టిక్ ఎలక్ట్రానిక్ ఆఫీసర్ గారు, కలెక్టర్ గారు ఈ యొక్క నిర్మించు అదే వారు గవర్నమెంట్, అదేవిధంగా భారతదేశ గవర్నమెంట్ కూడా విషయంలో కూడా ఈ యొక్క వాటర్ ఉత్సాహం పరిచే విషయంలో వాటర్ అనేది వజ్ర ఉపయోగించిన దేశంతో ఈ యొక్క కార్యక్రమం వచ్చిన ప్రతి ఒక్కరికి విధంగా వీళ్ళకి ప్రతి కూడా మీకు ధన్యవాదాలు ఇస్తున్నాను. అందరికీ నమస్కారం.
ప్రజాస్వామ్యంపై విశ్వాసంతో మన దేశ ప్రజాస్వామ్య సాంప్రదాయాలను స్వేచ్ఛాయుత, నిష్పక్షపాత, ప్రశాంత ఎన్నికల ప్రభావాన్ని నిలబెడతామని, మతం, జాతి, కులం, వర్గం, భాష లేదా ఎటువంటి ఒత్తిళ్లకు ప్రభావితం కాకుండా ప్రతి ఎన్నికలో నిర్భయంగా ఓటు వేస్తామని ఇందు మూలంగా ప్రతిజ్ఞ చేస్తున్నాం.
ఓటు హక్కు, ఓటు హక్కు, ఓటు హక్కు. అమ్ముకోకు ఓటు, ఓటికి నోటు, ఓటికి note.
Citizens of India, having abiding faith in democracy, hereby pledge to uphold the democratic traditions of our country and the dignity of free, fair and peaceful elections, and to vote in every election fearlessly and without being influenced by considerations of religion, race, caste, community, language, or any inducement. Thank you very much.
Like, share, subscribe, and get notification.